అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank
Nukatata జాతరలో పాల్గొన్న హోంమంత్రి అనిత. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట మత్స్యకార గ్రామంలో నూకతాత జాతర ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాది శివరాత్రి మరుసటి రోజున ఈ పండుగను గ్రామస్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. మత్స్యకారులు తమ పూర్వీకుల నుండి నూకతాతను కులదైవంగా భావిస్తూ జాతర నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ పండుగలో భక్తులు నేలపై పడుకుని ఉండగా వారిపై నుంచి మానవ రూపంలో ఉన్న నూకతాత నడుచుకుంటూ వెళ్తారు. నూకతాత స్పర్శ తగిలితే మంచి జరుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ నూకతాత జాతరలో మొక్కులు చెల్లించుకుంటారు. ఈ నూకతాత జాతరలో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొని ప్రత్యేక పూజలు చేసి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం దేవతామూర్తుల ఆశీస్సులు పొందారు.
ఈ రోజు మా రాజీపేటలో నూకతాత పండగ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. విశేషత ఏమిటంటే, ఈ రోజు మేము కోరుకునే మొక్కలన్నీ తీరుతాయని నమ్మకంతో పూర్వం నుండి మా కుల దేవుడిగా మా నూకతాతని మేము పండగ చేసుకోవడం జరుగుతుంది. ఉపవాసాలతో అందరూ మామూలు తలంటికి స్నానం చేసి సపాలు పడి ఈ యొక్క పండగని ఘనంగా జరుపుకుంటాం. అందువలన ఈ రోజు ఈ పండగ అంటే మా మత్స్యకారులకి కులదేవుడిగా మేము నూకతాతని వెలకొల్పుతాం. దీనిని పక్క రాష్ట్రాల నుండి ఒరిస్సా, తెలంగాణ, కర్ణాటక, అలాగే చిరాల, ఇలాగ అన్ని రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఘనంగా కలిసి వస్తారు. దీన్ని మేము కులదైవంగా భావించి ఎంతో నమ్మకంతో ఈ పండుగను మేము దేవుడి మీద భారం పెట్టుకొని మా యొక్క మొక్కుబడులన్నీ చెల్లించుకుంటే మాకు బాగా జరుగుతుందని చెప్పేసి మాకు నమ్మకం కలిగి పూర్వం నుండి ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మేము కూడా అదే పూర్వం నుండి జరిగిన కులాచార ప్రకారంగా మేము కూడా అదే బాటలో నడుచుకొని ఈ పండుగని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
మరి పక్క రాష్ట్రాల నుంచి ఒరిస్సా, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాది మంది వచ్చి ఈ యొక్క నూకతాత సపాలు పడి బోర్లా పడుకుంటారు. వాళ్ళ మీద నుంచి అమ్మవారు నడుచుకుంటూ వెళ్ళి బొట్లు పెడితే వాళ్ళకున్న సంవత్సరం ఉన్న కీళ్ళని పోతాయని అపూర్వ నమ్మకంతో దేవుడి మీద నమ్మకం ఉండడం వల్ల ప్రతి సంవత్సరం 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 పెరుగుతున్నారు ఇక్కడ భక్తుల జనం. మాకేంటంటే మహాశివరాత్రి మరుసటి రోజున అమావాస్య రోజునే నూకతాత పండుగ చేస్తాం. నూకతాత పండుగకి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి సముద్ర స్నానం చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఎటువంటి కోళ్ళు కానీ ఏటలు కానీ వేయకుండా ఒక నూకతాతకు పంచి టవలు అట్టుపళ్ళు ఇచ్చి శనగపప్పు జల్లి మొక్కుబడి తీసుకుంటారు. సంవత్సరంతో పాటు కూడా పిల్ల తల్లిలు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ సంవత్సరం ఏమైనా మొక్కుకుంటే ఆ మొక్కులు తీరుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతున్నారు. ఈ మాకు ఆనవాయితీ. మాకు పూర్వం నుంచి కూడా మా పెద్దలు దేవుడిగా భావిస్తారు. ఒక మనిషే నూకతాత. నూకతాతని శివుడిగా భావించి శివుడితో పోల్చిన తర్వాత శివుడు పోయిన మరుసటి రోజునే నూకతాత జాతర చేసుకుంటాం. దానివల్ల అందరికీ ఇంటి ఇళ్లలో సుఖ సంతోషాలు ఉంటాయని అపూర్వ నమ్మకంతో భక్తి జనం అందరూ భావించి సెలవు తీసుకుంటున్నారు.
Please subscribe our channel AP Power News.